హాయ్ అండి, మనం ఇప్పుడు చూపిస్తున్న అమరావతిలో రాజధానిలో judges, lawyers, MLAs, MLC quarters, అలాగే కలెక్టర్స్ వాళ్ళ బంగ్లాలు, వాళ్ళ అపార్ట్మెంట్స్, అలాగే హైకోర్టు, అలాగే ఇవన్నీ పాతగా జరిగిన వర్కులండి. జంగిల్ అంతా క్లీన్ అయిపోయిన తర్వాత కనపడుతున్న దృశ్యాలు, తర్వాత అలాగే వర్క్ కాంట్రాక్ట్కి దిగి వర్కులు స్టార్ట్ చేసిన దృశ్యాలు ఈ వీడియోలో ఉన్నాయి. Roads, electricities, walking track, cycle track ఇవన్నీ కూడా మనం చూపించడం జరుగుతుంది. ఈ వీడియోలో కంటిన్యూగా వచ్చేవన్నీ కూడా అయ్యే. దీని తర్వాత వచ్చేది కూడా మా ప్రాజెక్ట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, అక్కడ ఎందుకు తీసుకోవాలనే దాని మీద మనం వీడియో చేయడం జరిగింది. మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవటం వల్ల సిఆర్డీఏ అప్రూవల్ ప్లాట్స్, ల్యాండ్ పూలింగ్లో రేట్లు ఏంటి, సిఆర్డీఏ అప్రూవల్లో రేట్లు ఏంటి, దానికి డిస్టెన్స్ ఎక్కడెక్కడ వస్తున్నాయి, ఆ స్పోర్ట్స్ 9 సిటీస్లో ఒక సిటీ దగ్గర ఒక ప్రాజెక్టులు వస్తున్నాయి ఇనే విషయాన్ని మీద మనం చెప్తున్నాము. ఇప్పుడు మీరు చూస్తుంది హైకోర్టు అనమాట. ఈ హైకోర్టు దగ్గర మొత్తం ఆల్మోస్ట్ మంచి డెవలప్మెంట్స్ అయిపోయినాయండి. ఎస్ఆర్ఎం, వీటు, అమృత ఎడ్యుకేషన్ సిటీలో, అలాగే నాలెడ్జ్ సిటీ, తర్వాత మీడియా సిటీ, తర్వాత స్పోర్ట్స్ సిటీ, ఇలాగ చాలా 9 సిటీస్ వరకు కూడా ఉన్నాయండి. మీరు చూస్తుందన్ని ఈ సరౌండింగ్లో ఎడ్యుకేషన్ సిటీ అను గవర్నమెంట్ సిటీ చూశారు. ఇవే ప్రజెంట్ రెడీ అయినాయి. తర్వాత ఈస్ట్ నార్త్ రోడ్స్ అనేవి 17 అలా 3 7 5 2 3 అని అలా ఉన్నాయి రోడ్స్ అన్నీ కూడా. తర్వాత పాలవాగు, కొండవీటి వాగు రివర్ కడుతున్నారు. అలాగే వర్క్ జరుగుతున్న దృశ్యాలన్నీ కూడా మీకు ఈ వీడియోలో కనపడుతున్నాయి. మీకు టెండర్స్ పిలిచిన వాళ్ళు కూడా వచ్చి వర్కులు చేసుకుంటున్నారు. ఈ వీడియోలన్నీ కూడా మీకు ఎందుకు చూపిస్తున్నామంటే నెక్స్ట్ ప్రాజెక్ట్ మాది అక్కడ ఎందుకు ఇన్వెస్ట్మెంట్ చేయాలనే విషయం మీద మాట్లాడడం కోసం ఈ వీడియో చూపించడం జరుగుతుంది. కస్టమర్కి ఏ విజిట్ చేయించాలన్నా ఇవన్నీ చూపిస్తూ తీసుకెళ్ళి ప్రాజెక్ట్ ఎందుకు ఇన్వెస్ట్మెంట్ చేయాలనే విషయం మీద మేము మాట్లాడి ఇన్వెస్ట్మెంట్ చేపిస్తున్నాం. మీరు ఎల్పి నెంబర్లతో సహా వచ్చేసినాయి స్పాట్ రిజిస్ట్రేషన్ అండి. ఇప్పుడు మీరు దీని తర్వాత వచ్చే వీడియోలో ఆల్రెడీ డిస్ప్లే మీద spot registration, spot construction, LP number 89/2024, Pedamadduru, Vaikunthapuram. Vaikunthapuram అనేది హైదరాబాద్ నుంచి వస్తున్న ఏరియా మనకి ఏదైతే పరిటాల ఉందో ఆ పరిటాల మీద నుంచి ఒక డ్యామ్ అనేది, వాటర్ డ్యామ్ అనేది వస్తుంది. కృష్ణానది బ్యారేజ్ అనేది 10 లక్షల లెవెల్ 11 లక్షల సెక్యూర్ వాటర్ ఉంటుంది. అలాగే అది 15 లక్షల వరకు కూడా ఇస్తున్నారు. అలాగే కరకట్ట 4-వే లైన్ అవుతుంది. ఈ 4-వే లైన్కి ఈ అమరావతి, విజయవాడ నుంచి అమరావతి వెళ్ళే బస్సు రూట్కి ఇప్పుడు మీకు చూపించిన స్పోర్ట్స్ సిటీ అని ఒకటి చెప్పాను కదండి, ఆ సిటీకి నియర్గా న్యూ రైల్వే స్టేషన్ వస్తుందని చెప్పాను కదా వడ్లమాను, వాటికి నియర్గా ఉన్న ప్రాజెక్ట్ ఇది. ఇది ఎల్పి నెంబర్ వచ్చి స్పాట్ రిజిస్ట్రేషన్తో ఉంది. అసలు మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే ఒక్కరు కూడా ఆలోచించొద్దండి. 100% మీరు ఎవరిని కూడా అడగవసరం లేదు. నాకు కాల్ చేయండి, 100% మీకు చూపిస్తాము. నచ్చితేనే మీరు రిజిస్ట్రేషన్ చేయించుకోండి. 1/4 అమౌంట్ కట్టడం, 10 రోజుల్లో రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు. మీకు 45 అనేది కామన్గా వస్తుంది. అలాగే 90 డేస్ టైం కావాలన్నా కూడా వస్తుంది. ఇదేంటంటే వైకుంఠపురం దగ్గర బ్రిడ్జి, అలాగే మన అమరావతి బ్రిడ్జి టెంపుల్ ఏదైతే ఉందో చూసుకొని మొత్తం మనం ఈ ప్రాజెక్ట్ వేయడం జరిగింది. రోడ్డు ఫేసింగ్ అండి. ఇప్పుడు మీరు చూస్తుంది స్పాట్ రిజిస్ట్రేషన్, స్పాట్ కన్స్ట్రక్షన్ తో ఉంది, నియర్ కాజా దగ్గర, నంబూరు దగ్గర అనమాట. ఇది కూడా స్పాట్ రిజిస్ట్రేషన్ అండి. ఎల్పి నెంబర్లు కూడా వచ్చేసినాయి 90, 92. ఇది కూడా మీకు ఆల్రెడీ డెవలప్మెంట్ స్టార్ట్ అయిపోయినవి. ఈ ఏరియాలో ఎవరికి కూడా ఎల్పి నెంబర్ రాలేదు. ఇందాక చెప్పిన ఆ ఏరియాలో కూడా ఎవరికి ఎల్పి నెంబర్ రాలేదు. మాకు వాళ్ళ ఈ రెండు ప్రాజెక్టులు మాత్రం ఎక్సలెంట్ ప్రాజెక్ట్స్ అండి. మీరు ఇన్వెస్ట్మెంట్ ఈ రోజు చేసుకుంటే కరెక్ట్గా 6 మంత్స్ అంటే ఒక 8 మంత్స్ అంటే డిసెంబర్ వరకు కనుక మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకొని వదిలేసి రిజిస్ట్రేషన్ చేయించుకున్నట్లయితే 100% మంచి రూపాయి. మీకు ఇందాక చూపించిన వైకుంఠపురం కానీ, అలాగే ఇప్పుడు చూపిస్తున్న ఈ ప్రాజెక్ట్ కానీ, కాజా దగ్గర, నంబూరు దగ్గర, ఈ రెండు ప్రాజెక్టులు మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇది ఇక్కడంతా సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ అవుతుంది. అవన్నీ గవర్నమెంట్ సిటీస్ కాబట్టి మీరు చేసుకోవచ్చు. Please like, share, comment. మరిన్ని వివరాల కోసం ఫోన్ చేయండి.